ప్రెసెంట్లీ ఇవాళ నేను టెర్మినల్ 5 దగ్గర అయితే ఉన్నానండి. అదే మన చర్లపల్లి రైల్వే స్టేషన్. ఇదిగోండి మన చర్లపల్లి రైల్వే స్టేషన్. అదే కొత్తగా ఉండే కదా, ఖాళీగా ఉండే మొత్తము. ఇప్పుడు చూడండి మొత్తం స్టాల్స్ కూడా అయితే ఓపెన్ చేశారు. ఇదిగోండి ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ To చర్లపల్లి, మళ్ళీ ఇటు చర్లపల్లి to MGR Chennai Central Hyderabad Express. So మన ట్రైన్ యొక్క స్పీడ్ చూడండి, ప్రస్తుతం 102 అయితే నడుస్తుంది, 106. వావ్, ఇదో చూడండి, ఇదే మెయిన్ ప్రాబ్లం, ఇదో మేజర్ ప్రాబ్లం. ఇక్కడ మనకు సింగిల్ లైన్ ట్రాక్ ఇచ్చారు అనుకోండి, ఇక్కడ లూప్ లైన్. సో గాయస్, మనమైతే వచ్చేసాము గుంటూరు రైల్వే స్టేషన్. స్టేషన్ కూడా వచ్చి GNT. ఇక్కడ ఒక 10 minutes halt అండి. సో ప్రెసెంట్లీ ఇవాళ నేను టెర్మినల్ 5 దగ్గర అయితే ఉన్నానండి. అదే మన చర్లపల్లి రైల్వే స్టేషన్. సో ఇవాళ మనం ఒక ట్రైన్ వ్లాగ్ అయితే చేయబోతున్నామండి from Cherlapally railway station. So hi guys and welcome back to my channel Maxwell Vlogs. Presently ఇవాళ మనము చర్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నామండి. సో ఇవాళ మనం ఒక ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాం ఇవాళ. సో మీకైతే తెలుసు, మన హైదరాబాద్లో ఇప్పుడు ఒక టెర్మినల్ అయితే స్టార్ట్ చేశారు, ఒక 5th terminal. అది వచ్చి మన చర్లపల్లి రైల్వే స్టేషన్. సో ఓవరాల్ ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ కట్టడానికి ఓవరాల్ 430 crores అయితే అయిందండి మొత్తము. చూడండి ఒక చూడండి మన చర్లపల్లి రైల్వే స్టేషన్. సో ప్రీవియస్ వ్లాగ్లో మనము ఒకసారి అయితే వచ్చాము అండ్ చర్లపల్లి రైల్వే స్టేషన్ మొత్తం అయితే ఎక్స్ప్లోర్ అయితే చేసాము మనము. సో ఎవరైతే ఆ వీడియో చూడలే ఒకసారి వీడియో అయితే చూడండి పోయి. అండ్ సో గాయస్, మనం వచ్చి ఫస్ట్ టైం వచ్చి చర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి అయితే మనం బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. సో ఇప్పుడు మనము రీసెంట్లీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి బ్లాగ్ అయితే చేశాము, కాచిగూడ నుంచి అయితే బ్లాగ్ కూడా చేశాము. సో మన ఫస్ట్ టైం వచ్చి మనం ఈ టెర్మినల్ చర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే బ్లాగ్ అయితే చేస్తున్నాము. అండ్ మనం లాస్ట్ టైం కూడా చెప్పినండి, ఎప్పుడైతే మనకు ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ ఈ టెర్మినల్ నుంచి మనకు ట్రైన్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి మనం క్విక్లీ బ్లాగ్ అయితే కూడా చేస్తున్నామండి. సో ఆ టైం అయితే వచ్చేసింది అండ్ మనం ఇక్కడ బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో పదండి, మనమైతే ఇప్పుడు లోపటైతే వెళ్దాము. చూడండి ఒకసారి. సో మనకు ఆటోస్ అండ్ బస్సెస్ కూడా ఉందండి ఇక్కడ మనకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి చర్లపల్లి రైల్వే స్టేషన్ రావడానికి. ఇక్కడ చూడండి, అది main entrance. So last time వచ్చాగానే కొత్తగా ఉండే కదా, ఖాళీగా ఉండే మొత్తము. ఇప్పుడు చూడండి మొత్తం స్టాల్స్ కూడా అయితే ఓపెన్ చేశారు, ఫుడ్ కోర్ట్. అండ్ చూడండి డిస్ప్లే, మన ట్రైన్ అయితే డిస్ప్లే అయితే చేస్తున్నారు. 12604 Chennai Central super fast express 5:25 మన డిపార్చర్. అండ్ ప్లాట్ఫామ్ నెంబర్ 6 అయితే ప్రెసెంట్లీ ఉంది ట్రైన్. నడవండి ఇప్పుడు వెళ్దాము.
సో మన ట్రైన్ డిపార్చర్ టైమింగ్ చూసుకుంటే 5:25 మనం బయలుదేరుతున్నాము హైదరాబాద్ నుంచి. అండ్ ఎర్లీ మార్నింగ్ మనం వచ్చి 5:45 AM అయితే ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ చేరబోతున్నాము. ఇక్కడ చూడండి, మనకు ఎస్కలేటర్ కూడా పెట్టారు, లిఫ్ట్స్ కూడా ఉంది మనకు. Welcome to Cherlapalli railway station. ఇక్కడ స్టాల్స్ కూడా ఉందండి మనకు, అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఉంది. అండ్ చూడండి, మనం వచ్చేసాము ప్లాట్ఫామ్ నెంబర్ 6 దగ్గర. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీద దిగుతున్నాను ఇప్పుడు. ఇదిగోండి మన ట్రైన్ 12604 చూడండి, ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ టు చర్లపల్లి, మళ్ళీ ఇటు చర్లపల్లి to MGR Chennai Central Hyderabad express. And WAG 9 ఇవాళ మన చెన్నై ఎక్స్ప్రెస్ అయితే పుల్ చేయబోతుంది.
Superfast Express from Kacheguda to Vijayawada is arriving.
And travel time గురించి మాట్లాడితే మనం ఒక 12 hours 15 minutes journey అయితే చేస్తున్నామండి. అండ్ డిస్టెన్స్ గురించి మాట్లాడితే మనం ఒక 693 కిలోమీటర్స్ ట్రావెల్ అయితే చేస్తున్నాం ఇవాళ మనం హైదరాబాద్ టు చెన్నై సెంట్రల్. అండ్ మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో very warm welcome to my channel. Channel subscribe చేసుకోండి భయ, ఎందుకంటే ఇలాంటి ట్రావెల్ ఇన్ఫర్మేషన్ అండ్ జర్నీస్ ఇలాంటి వీడియోస్లో షేర్ చేయబోతున్నాను. అండ్ ఇక్కడ చూడండి, కోచెస్ గురించి మాట్లాడితే అన్రిజర్వ్డ్ 2 కోచెస్ ఇచ్చారు. ఫస్ట్ ఏసీ ఒకటి, సెకండ్ ఏసీ, ఏసీ 2 టైర్ 2 అయితే ఇచ్చారు. ఇంకా థర్డ్ ఏసీ అయితే 3 ఇచ్చారు. సో మన కోచ్ వచ్చి ఇవాళ S5 sleeper coach అయితే బుక్ చేసుకున్నాను ఇవాళ. సో టికెట్ నేను వచ్చి తత్కాల్ అయితే బుక్ చేసుకున్నాను అండి నేను. సో నాకు ఆల్మోస్ట్ 537 రూపీస్ అయితే అయింది. సో మెయిన్లీ చూస్తే మనకు ఏదైతే ట్రైన్స్ మనకి నార్త్ సైడ్ నుంచి వస్తుంది, సౌత్ సైడ్ నుంచి వస్తుంది, సికింద్రాబాద్కి వస్తుంది కదా అండి. సో దానివల్ల అక్కడ ట్రైన్స్ ఆగిపోతుంది. వెంకలో వచ్చే ట్రైన్స్ వచ్చి టైంకు ఆన్ టైం అయితే వస్తలేదు. సో దానివల్ల ఈ ట్రైన్ సికింద్రాబాద్ నుంచి యాక్చువల్లీ చూస్తే ఈ ట్రైను మనకు హైదరాబాద్ నుంచి అయితే ఆపరేట్ అవుతుండే. సో ఇప్పుడు హైదరాబాద్ నుంచి టెర్మినల్ అక్కడ స్టాప్ చేసి చర్లపల్లి నుంచి స్టార్ట్ అయితే చేశారు. ఎందుకంటే వచ్చే ట్రైన్స్ అక్కడ కొంచెం టైం దొరుకుతుంది. అండ్ ఏమంటే నేను ఆన్ టైంకి అయితే వస్తుంది మనకు టెర్మినల్, I mean సికింద్రాబాద్లో లేకుంటే కాచిగూడకి. అండ్ చూడండి, మనం అయితే వచ్చేసాము S5 మన కోచ్ దగ్గర. ఓ ఇంకా లైట్స్ చేయాలనుకుంటా. మన సీట్ నెంబర్ వచ్చి 48. అండ్ చూడండి బాబు, ఇంకా లైట్స్ ఆన్ చేయాలి కదా, దానివల్ల కొంచెం చీకటి ఉంది. సో ఇది వచ్చి స్లీపర్ కోచ్ ఇది. సో ఒక్కసారి AC 3 టైర్లు అయితే మీకు రివ్యూ అయితే చేస్తాను, చూడండి ఒక్కసారి. సో ఇది కాస్టింగ్ అరౌండ్ మనకి టికెట్ ప్రైస్ వచ్చి 1095 అవుతుందండి. అబ్బా, ఇక్కడ చాలా నీట్గా ఉంది వాష్రూమ్ అయితే.
వాష్ బేసిన్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది. అండ్ చూడండి, ఇది వచ్చి థర్డ్ ఏసీ. ఇది చాలా నీట్గా ఉంది చూడండి. ఇది సైడ్ అప్పర్, ఇది సైడ్ లోవర్, అండ్ ఇది లోవర్, మిడిల్, అప్పర్. అండ్ ఇది చూడండి, ఇది ఏసీ 2 టైర్ ఇది. సో ఇది కాస్టింగ్ వచ్చి మనకు ఆల్మోస్ట్ 1500 రూపీస్ అవుతుందండి. సో ఇక్కడ కూడా క్లీన్ అవుతుంది చూసుకోండి, చూపించేస్తా. ఇది చూడండి, ఇది ఏసీ 2 టైర్ ఇది. ఇక్కడ మనకి ఇట్లా కర్టన్స్ అయితే ఇస్తారు. 2:2 అయితే ఉంటుందండి, ఇటు సైడ్ ఇటు సైడ్. ఇక్కడ రెస్టర్ అయితే ఉంటుంది మనకు చూడండి, ఇటు సైడ్ ఇటు సైడ్ రెస్టర్ అయితే ఉంటుంది. ఇది సైడ్ లోవర్, ఇది సైడ్ అప్పర్, అండ్ ఇది వచ్చి 2:2 ఫ్యాన్స్. అండ్ ఇది వచ్చి ఫస్ట్ ఏసీ అండి ఇది. సో ఇది వచ్చి ఫస్ట్ ఏసీ ఇది. సో ఇది కాస్టింగ్ అరౌండ్ 2555 అండి ఇది. చూడండి, ఇది ఫస్ట్ ఏసీ. ఇది కూడా 2:2 బట్ ఇక్కడ చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఇక్కడ చూడండి, సో ఇక్కడ చాలా చాలా బాగుంటుంది. ఇది యాంకీస్ చూడండి, ఇక్కడ స్టెప్స్ అయితే ఇచ్చారు మీద వెళ్ళడానికి. బాటిల్ హోల్డర్స్ ఇచ్చారు, ఛార్జింగ్ సాకెట్, చాలా కంఫర్ట్. ఇద్దరు పడుకోవచ్చు ఇట, అంత స్పేస్ ఉంది. కింద కూడా లగేజ్ పెట్టుకోవచ్చు. ఇటు సైడ్ చూడండి చూడండి. అండ్ చూడండి, ప్లాట్ఫామ్ మీద కూడా స్టాల్ అయితే ఓపెన్ చేశారు ఇటు సైడ్ ఇటు సైడ్. సో ఏం ప్రాబ్లం లేదు, వాటర్ బాటిల్ అన్నీ ఉంది ఇక్కడ. సో ఈ ట్రైన్ ఒక రూటింగ్ గురించి మాట్లాడితే మనం వచ్చి చర్లపల్లి నుంచి స్టార్ట్ అవుతున్నాం అండి. చర్లపల్లి స్టార్ట్ అయ్యి మనము నల్గొండ వైపు అయితే వెళ్తున్నాము. నల్గొండ, దాని తర్వాత మిర్యాలగూడ, దాని తర్వాత గుంటూరు, గుంటూరు నుంచి మళ్ళీ తెనాలి అయితే టచ్ అవుతున్నాము. అండ్ మన చర్లపల్లి రైల్వే స్టేషన్ రావడానికి మనకు సికింద్రాబాద్ నుంచి బస్సెస్ అయితే ఉందండి. అది 250 అనుకుంటా బస్ నెంబర్, వచ్చేటప్పుడు చూసినా నేను. సో మనకి ఏం ప్రాబ్లం అయితే లేదు, స్టేషన్ నుంచి డైరెక్ట్ మనము చర్లపల్లి రైల్వే స్టేషన్కి రావచ్చు. సో మన హైదరాబాద్లో టెర్మినల్స్ గురించి మాట్లాడితే ఫస్ట్ సికింద్రాబాద్ టెర్మినల్, మళ్ళీ లింగంపల్లి టెర్మినల్, మన కాచిగూడ టెర్మినల్, మళ్ళీ హైదరాబాద్ డెక్కన్ టెర్మినల్, దాని తర్వాత చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ అయితే స్టార్ట్ అయితే చేశారు ఇప్పుడు. సో ఓవరాల్ మన హైదరాబాద్లో 5 టెర్మినల్స్ అయితే ఉందండి ప్రెజెంట్లీ. అండ్ మన చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఓవరాల్ మనం చూసుకుంటే 9 ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చారండి. చూడండి గాయస్, ఆన్ టైం అంటే ఆన్ టైం బయలుదేరుతుంది మన ట్రైన్.
குரூப்பு தான் கொடுக்குறோம். குரூப் கொடுக்கும்போது இவனுக்கு வந்து பெயிண்ட் உள்ள அடிக்கிறதுல எவனுக்கு என்ன பிரச்சனையா இருக்கும்? வீக் டேஸ்ல வரக்கூடாதுன்னு என்ன இருக்கான்னு ரூல். தம்பி.
సో మన ట్రైన్ యొక్క స్పీడ్ చూడండి, ప్రస్తుతం 102 అయితే నడుస్తుంది. 106, వావ్, మళ్ళీ 97 వచ్చేసింది. సో ఇది ఐసీఎఫ్ కోచెస్ కదా, సో మాక్సిమం స్పీడ్ వచ్చి 110 వెళ్తుంది. సో కొంచెం ముందు వెళ్ళంగానే ఈ ట్రైన్కి ఒక డైవర్షన్ ఉందండి. అది ఒక మన పగిడిపల్లి జంక్షన్. సో అక్కడ నుంచి మన ట్రైన్ రైట్ డైవర్షన్ అయితే వెళ్తుంది, నల్గొండ రూట్ అయితే వెళ్తుంది. ఇదిగోండి, ఇది బీబీ నగర్ రైల్వే స్టేషన్. ఇది ఏదో ట్రైన్ అయితే వస్తుంది. ఏ ట్రైన్ ఇది? హండ్రీ ఎక్స్ప్రెస్ అండి. ఇది హైదరాబాద్ టు సిర్పూర్ కాగజ్ నగర్. ఇది ఏదో ఆ ఫీలింగ్ అయితే ఉంటుందండి. మనం ఈ ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నాం కదా, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది ఈ ట్రైన్లో ట్రావెల్ చేయడము. బస్సులో ఉంటుంది ఏమన్నా ఒకటే చోట్ల కూర్చుంటాము, బట్ ట్రైన్లో అంటే ఇక్కడ పోవచ్చు, అక్కడ పోవచ్చు, నిల్చోవచ్చు, చల్ల గాలిని పీల్చవచ్చు. వావ్, చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది ట్రైన్లో ట్రావెల్ చేస్తే. సో మీకు కనిపిస్తుందండి, ఈ రైట్ సైడ్ ట్రాక్ ఉందా లేన్, అది మన ట్రాక్లో కలిసిపోతుంది. అండ్ ఇది సింగిల్ లైన్ ట్రాక్ అవుతుంది ఇప్పుడు.
ఇదో చూడండి, ఇదే మెయిన్ ప్రాబ్లం, ఇదో మేజర్ ప్రాబ్లం. ఇలా మనకు సింగిల్ లైన్ ట్రాక్ ఇచ్చారు అనుకోండి, ఇక్కడ లూప్ లైన్లో పెట్టేస్తారు. ఆపోజిట్ ఏదైతే ట్రైన్ వస్తుందో ఆ ట్రైన్ ఆన్ టైం వెళ్తుంది అనుకో, ఆ టైంలో పంపించేస్తారు. ఇక మన ట్రైన్ కదా మెల్లగా వెళ్తుంది.
நீங்கள் நாங்கள் நாளைக்கு வாங்க பிரபாகரன். நான் சொல்கிறேன் ஒன்றும் இல்லை, எப்பயும் அவர் விடுங்க, ப்ராப்ளம் பண்ண வேணாம், ஒரு நாள் விட்டுருங்க, நெக்ஸ்ட் டைம் பார்த்துக்கலாம். சண்டேக்கு தான் நம்ம இது பண்ணிக்கலாம். அவனை ஏதாவது வீக் டெஸ்ட் எடுக்கிறாங்க.
మళ్ళీ చూడండి, ఒక ర్యాండమ్ స్టేషన్ అయితే ఆపారు, లూప్ లైన్లో పెట్టారు మన ట్రైన్ని. సో టైం చూడండి, ఎగ్జాక్ట్లీ 7 o'clock అయితే అవుతుంది ఇప్పుడు. ఆల్రెడీ చీకటి కూడా పడిపోయింది. సో ఇప్పుడే నేను ఒక one of the railway employees తోటి అయితే మాట్లాడుతుండే అండి. సో జస్ట్ క్యాజువల్గా మాట్లాడుతుండే, ఈ నల్గొండ రూట్లో మనకు ఒక డబుల్ లైన్ ట్రాక్ ఉంటే చాలా మంచిగా ఉంటుండే, ఇట్లా టైం వేస్ట్ కాదని. సో జస్ట్ మాట్లాడుతూ చెప్తుండే, శాంక్షన్ అవుతుందండి, ఆ ప్రపోజల్ ఉంది, ఆ ప్రపోజల్ ఈ ఇయర్లో అయిపోవాలి యాక్చువల్లీ చూస్తే double line track. So double line track వస్తే మనకేం ప్రాబ్లం అయితే ఉండదండి, ఏ పక్కన నిలబడాలా, లూప్ లైన్లో పెట్టాలా, సో ఇదంతా ఏమి ఉండదు ప్రాబ్లం మనకు. సో హోప్ఫుల్లీ చూసాం నెక్స్ట్ ఇయర్ దాకా మనకు డబుల్ లైన్ ట్రాక్ వచ్చేస్తే చాలా బాగుంటుంది మనకు. సో ఆల్మోస్ట్ నల్గొండ సిటీకి అయితే వచ్చేసాం మనము. నల్గొండ అండ్ భయ మన జర్నీ యొక్క ఫస్ట్ స్టాప్ అయితే వచ్చాం మనము Nalgonda railway station. Station code వచ్చి LNDA. And ఇక్కడ 1 మినిట్ హాల్ట్ అయితే ఇచ్చారు. సో యాక్చువల్లీ చూస్తే మనము 6:50కి అయితే రావాలా నల్గొండ రైల్వే స్టేషన్కి, బట్ 7:25 అయితే వచ్చాం. సో 35 మినిట్స్ డిలే అయితే నడుస్తుందండి మన ట్రైన్. అండ్ ప్లాట్ఫామ్ నెంబర్ 1కి అయితే అసైన్ అయితే చేశారు. ఇదిగోండి నల్గొండ రైల్వే స్టేషన్.
అండ్ చూడండి భయ, మన ట్రైన్ అయితే బయలుదేరింది. 1 మినిట్ స్టాప్ అయితే ఉండే. సో భయ చూడండి, మనం వచ్చి మిర్యాలగూడ రైల్వే స్టేషన్కి వచ్చాము. ఇది స్టేషన్ కూడా వచ్చి ఎంఆర్జిఏ. అండ్ ఇక్కడ కూడా 1 మినిట్ హాల్ట్ అండి. సో ఈ స్టేషన్ వచ్చి తెలంగాణ ఒక లాస్ట్ స్టేషన్ అండి. దీని తర్వాత మనము నడికూడు జంక్షన్ అయితే ఎంటర్ అవబోతున్నాము. అది ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ అవబోతున్నాము. పక్కన ప్లాట్ఫామ్ చూడండి, మొత్తం ఖాళీగా ఉంది. ఒక కుక్క కూడా అనిపిస్తలే నాకు అసలు. ప్రస్తుతం టైం చూడండి భయ, 8:05 అయితే అవుతుంది ఇప్పుడు. అండ్ చూడండి భయ, మన ట్రైన్ అయితే బయలుదేరుతుంది మిర్యాలగూడ రైల్వే స్టేషన్ నుండి. అయ్యా మళ్ళీ ఆపుతుండు. అండ్ చూడండి గాయస్, మనం అయితే వచ్చాము నడికోడ్ జంక్షన్ అంట ఇది. సో ఇప్పుడు మనం ఏపీలో అయితే ఎంటర్ అయితే అయ్యాము ఇప్పుడు. అండ్ స్టేషన్ కోడ్ వచ్చి NDKD. ఇక్కడ కూడా 1 మినిట్ హాల్ట్ అండి. అండ్ ఇదిగోండి గాయస్, గుంటూరు జంక్షన్ వచ్చేసాం. సో గాయస్, మనమైతే వచ్చేసాము Guntur railway station. Station code వచ్చి GNT. ఇక్కడ ఒక 10 మినిట్స్ హాల్ట్ అండి. సో ఇక్కడ నుంచి మనకు డ్రైవర్స్, లోకో పైలట్, టీసీ వీళ్ళందరూ గార్డ్స్ అందరూ చేంజ్ అయితే అవుతారండి. సో చూడండి, ప్రెసెంట్లీ యాక్చువల్లీ 10 o'clock అయితే రావాలా. సో ఇప్పుడు 10:45 అయితే వచ్చింది. I mean 45 minutes late అండి. అండ్ నెక్స్ట్ థింగ్, మన గుంటూరు రైల్వే స్టేషన్లో కొత్తగా డామిటరీ రూమ్స్, ఒక రిటైరింగ్ రూమ్స్ అయితే ఓపెన్ అయితే చేశారు. So very soon if in case నేను వచ్చి నేను బ్లాగ్ అయితే చేస్తాను కదండి from Secunderabad to Guntur trains ఏదైనా ఉండని, if in case నేను గుంటూరు రైల్వే స్టేషన్ వచ్చింది అనుకోండి, సో అదైతే మనం ఎక్స్ప్లోర్ అయితే చేస్తాము. మీకు ఫేర్ గురించి, డామిటరీ రూమ్స్ ఇంకా రిటైర్మెంట్ రూమ్స్ ఎలా ఉందని మీకు అయితే మొత్తం డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయబోతాను. చూడండి guys, IRCTC retiring room starting 348 rupees అంట. దీన్ని కూడా బ్లాగ్ అయితే చేద్దాం మనం వెరీ సూన్. సో కిలోమీటర్స్ గురించి మాట్లాడితే మనం ఫ్రమ్ చర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి గుంటూరు దాకా 268 కిలోమీటర్స్ ట్రావెల్ అయితే చేశాము. సో చూడండి గాయస్, మన ట్రైన్ అయితే బయలుదేరింది గుంటూరు రైల్వే స్టేషన్ నుండి.
So guys, almost 11 o'clock అయితే అవుతుంది ఇప్పుడు. సో ఎప్పుడైతే నేను నిద్రపోతా అండి, ఇప్పుడు బాదం మిల్క్ అయితే తాగేసాను. సో మనం వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కలుసుకుందాము. అంటే then good night. Hi, good morning guys. So చూడండి, మనం ఆల్మోస్ట్ వచ్చేసాము చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ అని పడుతుందండి ఇప్పుడు ప్రస్తుతము. ప్రస్తుతం టైం చూడండి గాయస్, ఎగ్జాక్ట్లీ 5:40కి అయితే మనం వచ్చేసాము. బట్ అవుటర్లో అయితే మనం ఆపేశారు. సో గుడ్ మార్నింగ్ గాయస్, మనమైతే వచ్చేసాము చెన్నై సెంట్రల్కి. సో ఆన్ టైం అయితే వచ్చేసిందండి ట్రైన్, బట్ అవుటర్లో అయితే అక్కడ ఆపారు. సో దానివల్ల ఒక 5-7 మినిట్స్ అయితే లేట్ అయింది. సో ఎవరైతే చెన్నైకి ఆన్ టైం అయితే రావాలా, ఈ ట్రైన్ అయితే నేనైతే రికమెండ్ చేస్తానండి. ఎందుకంటే ఆన్ టైం అయితే వచ్చేసిందండి మనకు చెన్నై సెంట్రల్కి. సో జర్నీ గురించి మాట్లాడితే జర్నీ అయితే చాలా బాగుండండి మనకి ఈ స్లీపర్ క్లాస్లో. కేవలం నాకు 525 రూపీస్ అయితే అయింది. ఎందుకంటే అది తత్కాల్లో బుక్ చేసుకున్నా కదా, సో దానివల్ల అయింది. నాకు నార్మల్ టికెట్ తీసుకుంటే మనకి 400 రూపీస్ సమ్ చేంజ్ అయితే ఉంటుంది మనకు ఫ్రమ్ చర్లపల్లి To చెన్నై అయితే రావాలంటే. అండ్ గైస్, మీకు ఈ వ్లాగ్ ఎలా నచ్చింది? ఫ్రమ్ చర్లపల్లి To చెన్నై మనం ఈ హైదరాబాద్ ఎక్స్ప్రెస్ ట్రావెల్ అయితే చేశాము. నాకు మీరు కమెంట్ అయితే చేయండి. అండ్ మన బ్లాగ్ ఇక్కడ ఎండ్ చేయబోతున్నాము. సో ఈ బ్లాగ్ అయితే నచ్చిందంటే like, share and subscribe. అంతే, then take care of yourself. Bye.